Welcome to Palnadu Prajanadi channel. Palnadu జిల్లా మాచర్ల నియోజకవర్గం మాచర్ల ప్రభుత్వ ఆసుపత్రిలోని అపోలో డయాలసిస్ నందు డయాలసిస్ పేషెంట్లకు పేషెంట్ ఎంగేజ్మెంట్లో భాగంగా గేమ్స్ను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాచర్ల డయాలసిస్ కేంద్రం ఇన్ఛార్జ్ డేవిడ్, డిఎంఓ డాక్టర్ తిలక్, టెక్నీషియన్లు సతీష్, పవన్, నర్సులు ఝాన్సీ, శిరీష, శివ, పార్వతి, దివ్య, సుందరి, హౌస్ కీపింగ్ స్టాఫ్ శాలమ్మ, శిరీషలు పోటీలు నిర్వహించారు. గెలుపొందిన వారికి డాక్టర్ తిలక్, ఇన్ఛార్జ్ డేవిడ్లు బహుమతులను అందజేశారు. మా డయాలసిస్ పేషెంట్లకు మనసులో ఎటువంటి బాధ కలగకుండా ఎటువంటి ఆట విడుపు కార్యక్రమాలతో మా పేషెంట్లకు నూతన ఉత్తేజం నింపుతున్నందుకు డయాలసిస్ పేషెంట్ల తరఫున అపోలో డయాలసిస్ వారికి municipal office senior assistant Sheikh Zakir Hussain కృతజ్ఞతలు తెలిపారు. ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం వల్ల మా డయాలసిస్ పేషెంట్లకు ఎంతో మనసుకు ఆనందం, మనోధైర్యం లభిస్తుందని తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. అపోలో డయాలసిస్ తరఫున పేషెంట్లు, డయాలసిస్ పేషెంట్లు అనేటువంటి వాళ్ళు ఈ డిసీజ్ పరంగా మనం ఫీల్ అవ్వకూడదు, మనం ఏదో మనకి ఒక డిసీజ్ వచ్చింది, మనం అందరిలా లేము అనే ఇది మనసులో ఉండకుండా ఏ రోజుకి ఆ రోజు ఏ ఒక థీమ్, అపోలో డయాలసిస్ ప్రతి నెల ఏదో ఒక థీమ్ పెట్టి మాలో ఎనర్జీని, నూతన ఉత్తేజాన్ని నింపుతుంది. అందుకోసం ఫస్ట్ అపోలో డయాలసిస్ టీమ్కి మా తరఫున, మా పేషెంట్లు అందరి తరఫున చాలా thank you చెప్తున్నాను. ఒకటి మా డాక్టర్ గారు, మా టెక్ డేవిడ్ అన్న ఇన్ఛార్జి గారు, ఇలా మా డాక్టర్ తిలక్ గారు, మా టెక్నీషియన్ టీం అందరు కూడా, మా నర్సుల టీం అందరు కూడా ఏ రోజు ఆ రోజు మాకు ఏ డైట్ తీసుకోవాలి, నీరసం రాకుండా, ఒకవేళ ఏమైనా డిసీజెస్ వస్తే దాని గురించి ఎట్లా ఓవర్కమ్ అవ్వాలి, ఏ ఏ టాబ్లెట్స్ వాడాలి, ఏ ఫుడ్ తీసుకోవాలి అని చెప్పి ఎప్పుడు మమ్మల్ని అలర్ట్ చేస్తున్నారు. దానికి తోడుగా ఇటువంటి ఆ, ఆట విడుపు కోసం ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నందుకు మరొకసారి మా అందరి తరఫున చాలా thank you అండి మీ అందరికీ.